Hi, hello, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో ఒక అందమైన flowering creeper plant garlic vine గురించి మాట్లాడుకుందాం. తీగలాగా మన ఇంటి ముందు ఎంట్రన్స్లో పైకి పాకించుకుంటే చాలా బాగుంటుంది. పువ్వులు చూస్తున్నారు కదా, లైట్ పర్పుల్ కలర్లో ఎక్కడా గ్యాప్ లేకుండా ప్లాంట్ మొత్తం పూసాయి. ఈ వీడియోలో garlic vine మొక్క గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. కేర్ ఎలా తీసుకోవాలి, సన్లైట్, వాటర్ రిక్వైర్మెంట్స్, సాయిల్ ఎలా ఉండాలి, ఇంత హెవీగా పువ్వులు పూయడానికి ఏ fertilizer ఇవ్వాలి, అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ముందుగా ఈ మొక్కకు పేరు garlic vine అని ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. Garlic అంటే తెలుగులో వెల్లుల్లి అని మనందరికీ తెలుసు కదా, వెల్లుల్లి గడ్డ. ఈ మొక్కకు ఆ పేరు ఎందుకు పెట్టారంటే వీటి ఆకులు కొద్దిగా ఇలా నలిపి మనం స్మెల్ చూస్తే వెల్లుల్లి వాసన వస్తుందండి, Garlic ఫ్రాగ్రెన్స్ వస్తుందన్నమాట. అందుకే ఈ పూల తీగకు garlic vine అని పేరు వచ్చింది. ఇది క్రీపర్ ప్లాంట్ కాబట్టి మన ఇంటి ముందు లేదా బాల్కనీలో ఏదైనా గ్రిల్ ఉంటే వాటి మీద పాకిస్తే బాగుంటుంది. నేనైతే ప్రెజెంట్ మా మేడపైన చిన్న పదించుల కుండీలో పెంచుతున్నాను. నెక్స్ట్ ఇయర్కి వేరే పెద్ద గ్రో బ్యాగ్లోకి షిఫ్ట్ చేసి పాకించాలి అనుకుంటున్నాను. ఈ garlic vine మొక్కను నేల మీద పెంచుకుంటే చాలా బాగా పెరుగుతుంది, చాలా తొందరగా కూడా పెరుగుతుంది. మాకు ఇక్కడ అంత ప్లేస్ లేక నేను పాట్లో పెంచుతున్నా అండి. బెటర్ మీరు నర్సరీ నుండి garlic vine కొని తెచ్చుకున్నప్పుడు పెద్ద కుండీలో వేసుకోండి డైరెక్ట్గా. ఎందుకంటే ఈ garlic వైన్కి వేర్లు బాగా లావుగా పెరుగుతాయి, తొందరగా పెరుగుతాయి. కాబట్టి కనీసం పద్నాలుగు ఇంచుల నుండి పద్దెనిమిది ఇరవై ఇంచుల కుండీలో లేదా పెద్ద గ్రో బ్యాగ్లో వేసి పెంచుకుంటే చాలా బాగా పెరుగుతుంది. ఈ మొక్క సంవత్సరంలో రెండు లేదా మూడు సార్లు మాత్రమే పువ్వులు పూస్తుంది. పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్ అయితే కాదండి, వర్షాకాలం తర్వాత ఇది పువ్వులు పూస్తుంది. వీటి పువ్వులు నవంబర్, డిసెంబర్, జనవరిలో పూస్తాయి. ఈ నెలల్లో ఏదో ఒక నెలలో పూస్తాయి. పూసినప్పుడు ఇలా హెవీగా మొత్తం ప్లాంట్ అంతా పువ్వులు పూస్తుంది. ఇది డిసెంబర్ నెలలో పూసినప్పుడు తీసిన వీడియో అండి. డిసెంబర్ ట్వంటీ ఆ టైంకి పూసింది మా ప్లాంట్ అయితే. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. కొన్ని ఏరియాస్లో అయితే మార్చి నెలలో కూడా పువ్వులు పూయొచ్చు. ఈ ప్లాంట్ ఫ్లవరింగ్ మీ ఏరియాలో ఉండే టెంపరేచర్ మీద ఆధారపడి ఉంటుందండి. వింటర్లో బాగా పువ్వులు పూస్తుంది. ఈ garlic vine పువ్వులు పూసిన తర్వాత ఐదు నుండి ఏడు రోజుల వరకు రాలిపోకుండా అలానే ఉంటాయండి. వీటి పువ్వులు మొగ్గలుగా ఉన్నప్పుడు ఇలా డార్క్ పర్పుల్ కలర్లో ఉంటాయి. కొంచెం కొంచెంగా అవి పూసాక కలర్ తగ్గుతూ లైట్ పింకిష్ పర్పుల్లోకి మారుతాయండి. మళ్ళీ మూడు నాలుగు రోజుల తర్వాత పువ్వులు వాడిపోయే స్టేజ్లో ఇలా బాగా లైట్ పింక్ లేదా వైట్ కలర్లోకి మారి రాలిపోతాయి. ఇలా లైట్ కలర్లోకి పువ్వులు మారాయి అంటే ఇంకా ఎండిపోతాయి అని అర్థం.
ఇలా ఈ garlic vine పువ్వులు మూడు సార్లు రంగులు మార్చుకుంటాయి. ఈ garlic vine మొక్కకు సన్లైట్ విషయానికి వస్తే బాగా ఎక్కువగా పువ్వులు పూసే మొక్క కాబట్టి సన్లైట్ రోజులో నాలుగైదు గంటలు ఎండ కనీసం మొక్కకు దొరికేలాగా చూసుకోవాలి. వీటి పువ్వుల సీజన్ స్టార్ట్ అవుతుంది వర్షాకాలం తర్వాత అన్నప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ నెలల్లో కనీసం రోజులో నాలుగైదు గంటలు ఎండ మొక్కకు తగిలేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఫ్లవరింగ్ సీజన్ అయిపోతుంది కాబట్టి మిగిలిన నెలల్లో రెండు మూడు గంటలు ఎండ తగిలినా చాలు. ప్లాంట్ ఆ టైంలో పువ్వులు పూయదు కాబట్టి రోజులో రెండు మూడు గంటలు ఎండ మొక్క ఆహారాన్ని తయారు చేసుకోవడానికి మనం అందిస్తే సరిపోతుంది. ఈ garlic vine మొక్కకు fertilizer మనం ఫ్లవరింగ్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఇవ్వాల్సి ఉంటుంది. సెప్టెంబర్, అక్టోబర్ నుండి మొక్కకు మంచి ఆర్గానిక్ ఎరువులు ఇవ్వాలి. నవంబర్, డిసెంబర్ వచ్చేసరికి ఇలా ఎక్కువ పువ్వులు పూస్తుంది. నేను నెలకొకసారి, మాది చిన్న కుండి కాబట్టి పదించుల కుండి, అందుకని రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల కంపోస్ట్ ఇస్తాను. మీరు పెద్ద కుండీలో పెంచుకుంటారు కాబట్టి కనీసం అర కేజీ కంపోస్ట్ని అక్టోబర్ నెలలో పువ్వుల సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఇవ్వాలండి. సాయిల్ని లూజ్ చేసి మొక్క చుట్టూ కంపోస్ట్ వేసుకోవాలి. నేలలో ఉన్న కుండీలో ఉన్న ఇదే పద్ధతి ఫాలో అవ్వండి. తర్వాత మస్టర్డ్ కేక్ fertilizer అండి. వింటర్లో పువ్వులు పూసే మొక్క కాబట్టి ఈ garlic వైన్కి మస్టర్డ్ కేక్ fertilizer ఇస్తే ఇలా గ్యాప్ లేకుండా ఎక్కువ పువ్వులు పూస్తుంది. మా కుండీ చిన్నది కాబట్టి నేను ఒక్క చెంచా ఆవ చెక్కల పిండిని ఇస్తున్నాను. మీరైతే పద్నాలుగు పదిహేను ఇంచుల కుండీలో మీ మొక్క ఉంటే రెండు లేదా మూడు చెంచాలు ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని నెలకొకసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మొక్క చుట్టూ వేసి వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మస్టర్డ్ కేక్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మూడు ఉంటాయి కాబట్టి ఎక్కువ పువ్వులు పూస్తుంది, ఆకులు కూడా బాగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ మొక్కకు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడాల్సిన పని లేదు, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలు. ఈ garlic vine ప్రాపగేషన్ అయితే ఇలా పెన్సిల్ సైజులో లావుగా ఉండే కొమ్మలను తీసుకొని ప్రాపగేట్ చేయొచ్చు. వీటి నోట్ పాయింట్స్ బొణుపులు దూరంగా ఉంటాయి కాబట్టి కొంచెం పొడవుగా ఉండే కొమ్మలను తీసుకోవాలి. ఎనిమిది లేదా పదించుల పొడవు ఉన్న కొమ్మలను తీసుకొని టూ నోట్ పాయింట్స్ మట్టిలోకి వెళ్ళేలాగా పెడితే తొందరగా వేర్లొచ్చి కొత్త మొక్కలు తయారవుతాయి. వాటరింగ్ విషయానికి వస్తే మట్టిలో కొంచెం తేమ ఎప్పుడూ ఉండేలాగా చూసుకోవాలి. మట్టిలో కొంచెం మాయిశ్చర్ ఉండాలి. మట్టి పూర్తిగా ఎండిపోకుండా కొంచెం మాయిశ్చర్ ఉంటే ఈ garlic వైన్కి ఇష్టం అండి. ఈ garlic వైన్కి వెల్ డ్రైన్డ్ సాయిల్ ఉండాలి. మట్టి గుల్లగా లూజ్గా ఉండాలండి.
యాభై శాతం మట్టి, ముప్పై శాతం కంపోస్ట్, పది శాతం కోకోపీట్, పది శాతం ఇసుక ఉండేలాగా దీని సాయిల్ మిక్స్ తయారు చేసుకోవాలి. ఈ garlic వైన్కి పెస్ట్ అటాక్ అయితే అసలేమీ రావండి. ఎందుకంటే garlic vine పేరులోనే ఉంది కదా, వెల్లుల్లి. వెల్లుల్లి వాసన వీటి ఆకుల నుండి వస్తుంది. వెల్లుల్లి రసం మొక్కల మీద స్ప్రే చేస్తే ఆ ఘాటు స్మెల్కి ఎటువంటి చీడపీడలు, పురుగులు, కీటకాలు అస్సలు దగ్గరకు రావు కదా. వీటి ఆకులే వెల్లుల్లి వాసన వస్తాయి కాబట్టి ఎలాంటి పెస్ట్ కూడా ఈ మొక్కకు రావు. మనం వాటరింగ్ విషయంలోనే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఓవర్ వాటరింగ్ అవ్వకుండా జాగ్రత్తగా మొక్కకు వాటరింగ్ చేస్తే చాలా సంవత్సరాల వరకు మనతోనే ఈ ప్లాంట్ ఉంటుంది. ఈ garlic vine plant మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోని యూట్యూబ్ మరికొంతమందికి రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening. Bye.